ఫస్ట్ వీడియోలో అంగన్వాడీ జాబ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఒక 80% చూసాం కదా. ఈ వీడియోలో కేవలము ఏమేం సర్టిఫికేట్స్ నీడ్ అప్లై చేసుకోనికి, ఆ పోస్ట్కి రిక్వైర్డ్ సర్టిఫికేట్స్ ఏంటి అని చూద్దాము. అలాగే శాలరీ ఎంత ఉంటుంది అంగన్వాడీ టీచర్స్కైనా అండ్ హెల్పర్స్కైనా, అలాగే డిస్టిక్ వైజ్ పోస్టులు హెల్పర్స్ ఎన్ని, అంగన్వాడీ టీచర్స్ ఎన్ని అని చూద్దాము. ఒకవేళ డిస్టిక్ వైజ్ పోస్టులు ఇక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే కనుక మన టెలిగ్రామ్ ఛానల్లోకి వెళ్ళండి. టెలిగ్రామ్ యాప్ ఉంటే కనుక, లేని వాళ్ళు టెలిగ్రామ్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. టెలిగ్రామ్ యాప్లోకి వెళ్ళి Life Dream Education 8 అని సెర్చ్ చేస్తే మన ఛానల్ ఓపెన్ అవుతుంది. అందులో నేను డిస్టిక్ వైజ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేది PDF పెడతాను. ఓకేనా? Let's get start the video. ఇక్కడ సర్టిఫికేట్స్ ఏమేం కావాలి అని చూసినట్లయితే మొత్తము ఒక 5 సర్టిఫికేట్స్ కావాలి. అదేంటి అంటే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తాం కదా, ఆ ఫిల్ చేసినటువంటి application form and 10th intermediate marks memo, original మెమోనే ఖచ్చితంగా ఉండాలి అనమాట. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కాబట్టి 10+2 కాబట్టి 10th SSC and intermediate memo ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. స్టడీ సర్టిఫికేట్స్ 10th intermediate రెండు కూడా స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలి. రెసిడెన్స్ అంటే నివాస ధృవీకరణ పత్రం కూడా ఉండాలి. ఈ 5 సర్టిఫికేట్స్ అయితే రెడీ చేసి పెట్టుకోండి లేని వాళ్ళు. ఓకేనా? అలాగే శాలరీ చూసినట్లయితే 15,000 పర్ మంత్, మంత్కి 15,000 శాలరీ ఉంటుంది స్టార్టింగ్లో. అంతేకాకుండా అలవెన్సెస్ కూడా ఉంటాయి. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే ఏ విధంగా అలవెన్సెస్ అయితే ఉంటాయో వీళ్ళకి కూడా అంగన్వాడీ టీచర్స్కైనా హెల్పర్స్కైనా ఆ విధంగా అలవెన్సెస్ అనేవి ఉంటాయి. ఇప్పుడు డిస్టిక్ వైజ్ పోస్టులు కనుక చూసినట్లయితే ఓవరాల్గా 33 డిస్టిక్స్లలో అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ ఎన్ని ఉన్నాయి అనేది చూద్దాం. ఓకేనా?